ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మకర సంక్రాంతి అనగా మనందరి జీవితాలలో సంతోషాన్ని, సిరి సంపదల్ని ప్రసాదించేటటువంటి పండుగయే సంక్రాంతి పండుగ. సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించడం ద్వారా మకర సంక్రాంతి ఏర్పడుతుంది. ఈ సమయంలో పెద్దల్ని పూజించుకోవడం, పెద్దలకి నైవేద్యాలు పెట్టుకోవడం, గ్రామ దేవతల్ని పూజించడం, భగవదారాధన చేయడం ద్వారా సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. సంక్రాంతి పండుగ రోజు మనకి జనవరి 14వ తారీఖు మంగళవారం వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకొని, తలస్నానములు చేసి, నూతన వస్త్రములు ధరించి, పండగ వాతావరణంలో ఇంటిని శోభాయమానముగా మామిడాకులతోటి, అరటి పిలకలతోటి, కొబ్బరి మట్టలతో, చక్కగా పూలతో అలంకారం చేసుకొని, చక్కగా ముగ్గులు, రంగవల్లులతో ముగ్గులు ఏర్పాటు చేసుకొని, గొబ్బెమ్మలు ఏర్పాటు చేసుకొని, పండుగ వాతావరణంలో ఆ రోజున మన ఇంట్లో ఉండేటటువంటి బంధుమిత్రులందరూ కూడా సంతోషంగా పెద్దలకు తర్పణాలు ఇచ్చుకునే వాళ్ళు పెద్దలకు తర్పణాలు ఇచ్చుకొని, అలాగే పిల్లలందరూ కూడా ఆటపాటలతో, ఉత్సాహంతో అందరూ కూడా సందడి వాతావరణంలో కాలం గడపాలి. సాయంకాల సమయంలో పండుగ వాతావరణం చేసుకుంటూ, అలాగే భగవంతుడిని దర్శనం చేసుకోవడం, ఏదైనా దేవాలయానికి వెళ్ళడం, భగవదారాధన చేసుకోవడం, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం చేయాలి. కావలి పట్టణ గ్రామదేవత శ్రీ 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 కలుగోల శాంభవి అమ్మవారి యొక్క దేవస్థానంలో 14వ తారీఖు మంగళవారం మకర సంక్రాంతి పెద్ద పండుగను పురస్కరించుకొని రాత్రి 10 గంటల నుండి గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఉదయాన్నే 6 గంటల నుండి పూలంగి సేవ ఉంటుంది. తీర్థప్రసాద వినియోగములు ఉంటాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకొని అమ్మవారి అనుగ్రహానికి కూడా పాత్రులు కాగలరని మనవి చేస్తూ, అందరికీ కూడా సంక్రాంతి, మకర సంక్రాంతి మంచి సిరి సంపదలను మీ అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరి ఓం తత్సత్.